హాయ్ అండి, ఈరోజు అయితే నేను పప్పు మామిడికాయ అండ్ సొరకాయ రెసిపీ చేయబోతున్నాను అండి. నేను కావాల్సినవన్నీ తీసుకున్నాను. నేను ఫస్ట్ అయితే 1 గ్లాస్ పప్పు తీసుకున్నాను. పప్పు వాటర్లో పోసి నేను నీట్గా వాష్ చేసుకుంటాను. పప్పు అయితే నేను నీట్గా వాష్ చేసుకుంటాను. ఇప్పుడు పప్పు అయితే నేను 2 టైమ్స్ వాష్ చేసుకుంటాను. ఇప్పుడైతే నేను రెండోసారి వాష్ చేసుకుంటున్నాను. నీట్గా కడుక్కోవాలి ఇలాగా. పప్పు అయితే నీట్గా కడిగేసుకున్నానండి నేను. చూడండి ఎలా కనిపిస్తుందో. నీట్గా కడుక్కుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే నేను అన్నీ కట్ చేసుకుంటానండి. 1 ఆనియన్ తీసుకున్నా, 1 టమాటా తీసుకున్నాను, 5 పచ్చిమిర్చి తీసుకున్నా, మామిడికాయలు ఒక హాఫ్ బద్ద తీసుకున్నాను, సొరకాయ కూడా తీసుకున్నాను. అంతా నేను ఇందులో కొంచెం వేస్తాను నేను, పప్పులోకే కదా. ఇవన్నీ నేను కట్ చేసుకుంటాను. కట్ చేసుకుని ప్లేట్లో పెట్టుకుంటాను. నేనైతే పీలర్తో ఆనపకాయలో ఒక హాఫ్ తీసుకున్నాను నేను, పప్పులోకే కదా. పీలర్తో తీసేసుకున్నాను తొక్కలు. మామిడికాయ పై తొక్క కూడా పీలర్తో తీసుకున్నాను. ఒక ఆనియన్ తీసుకున్నాను, టమాటా తీసుకున్నా, పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవన్నీ నేను కట్ చేసుకుంటాను ఇప్పుడు కడుక్కుని. ఈ విధంగా అయితే నేను అన్నీ కట్ చేసుకుని పెట్టుకున్నానండి. పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటో, మామిడికాయ పీసెస్ కింద కట్ చేసుకున్నాను. పప్పులో చాలా బాగుంటుంది. సొరకాయ పీసెస్ ఇలా కట్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే నేను పప్పు అనేది కుక్ చేసుకుంటాను. పప్పు కొంచెం కుక్ అయ్యాక అందులో వేసుకుంటాను సొరకాయ పీసెస్. చూడండి ఎలా చేస్తాను.
నేనైతే స్టవ్ ఆన్ చేసుకున్నానండి. ఇప్పుడైతే నేను కడిగి ఉంచుకున్న పప్పు అనేది గ్యాస్ మీద పెట్టుకుంటున్నాను. ఈ విధంగా గ్యాస్ మీద పెట్టుకున్నాను. కుక్ అయ్యాక, కొంచెం కుక్ అయ్యాక అందులో ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి, మ్యాంగో పీసెస్ ఇవి వేసుకుంటాను. నేనైతే ఇప్పుడు మూత పెట్టుకుంటున్నానండి. పప్పు కుక్ అయిందో లేదో చూసుకోండి. అందులో ఆనియన్ కట్ చేసుకున్నాం కదా, ఆనియన్, టమోటో, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఇదిగోండి నేనైతే వేసేసుకున్నాను అన్నీ. ఇప్పుడైతే కలుపుకుంటాను. మూత పెట్టుకుని ఉడికించుకుంటాను. ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఇంకా కొంచెం ఉడకాలి పప్పు అనేది. ఇప్పుడైతే ఇందులో నేను మ్యాంగో పీసెస్ కూడా వేసేసుకుంటాను. ఇదిగోండి, ఈ విధంగా మ్యాంగో పీసెస్ కూడా వేసేసుకున్నాను నేను. ఇప్పుడైతే నేను మూత పెట్టుకుని ఉడికించుకుంటాను. పప్పు కుక్ అయింది లేదో ఒకసారి ఓపెన్ చేసి చూసుకుందాం. పప్పు అయితే కుక్ అయిపోయిందండి. ఇప్పుడైతే ఇందులో నేను కట్ చేసి పెట్టుకున్న సొరకాయ పీసెస్ కూడా వేసేసుకుంటాను. ఇదిగోండి, ఈ విధంగా సొరకాయ పీసెస్ వేసేసుకున్నాను. ఇప్పుడైతే నేను పసుపు అండ్ సాల్ట్ వేసుకుంటాను మగ్గడానికి. ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను నేను. వేసుకున్న మొత్తం కలుపుకుంటున్నాను.
ఇప్పుడైతే నేను మూత పెట్టుకుని కుక్ చేసుకుంటాను. ఒకసారి మూత తీసి చూసుకుందాం కుక్ అయిందో లేదో. ఇంకా కొంచెం కుక్ అవ్వాలండి. కొంచెం కుక్ అయితే సరిపోతుంది, రెడీ అయిపోద్ది. ఇంకొంచెం నేను మూత పెట్టుకుని ఉడికించుకుంటాను. కుక్ అయిందో లేదో చూసుకుందామండి ఒకసారి. కుక్ అయిపోయింది. ఇప్పుడైతే నేను పప్పు గిత్తితో ఒకసారి అనేది కలుపుకుంటాను మొత్తం కలిసేలా. ఇప్పుడైతే నేను మొత్తం కలుపుకుంటున్నాను, మెత్తగా చేసుకుంటున్నాను పప్పు. సొరకాయ వేసుకున్నాను కదండి, సొరకాయ పీసెస్ అవి మెత్తగా ఎలా నేను కలుపుకుంటున్నాను మొత్తం పప్పు గుత్తితో. తిప్పుకుంటున్నా. ఇప్పుడైతే నేను స్టవ్ మీద పెట్టుకున్నాను. స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. కలుపుకున్నాను కదండి పప్పు గుత్తి. ఇప్పుడైతే నేను కారం యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే కారం వేసేసుకున్నానండి. ఇప్పుడైతే ఉడికించుకుంటాను. ఒక చిన్న మంట తగిలినిచ్చి తాలింపు పెట్టేసుకుంటాను పప్పుని. పప్పు సొరకాయ రెసిపీ. నా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కారం వేసుకున్నాను కదండి, ఇప్పుడు మొత్తం మగ్గిపోయింది పప్పు అనేది. ఇప్పుడైతే నేను తాలింపు పెట్టుకుంటాను, దించేసుకోండి. నేనైతే దించేసుకుని పక్కన పెట్టుకున్నానండి ఇప్పుడు పప్పుని. ఇప్పుడైతే తాలింపు పెట్టుకుంటాను. తాలింపుకి మూకుడు అనేది పెట్టుకున్నాను నేను. హీట్ అయ్యాక నేను ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటాను అందులో. నేనైతే తాలింపుకి ఇవి తీసుకున్నాను అండి. ఒక టీ స్పూన్ జీలకర్ర తీసుకున్నా, 2 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను, ఎండుమిర్చి తీసుకున్నాను, అండ్ కొత్తిమీర తీసుకున్నాను. నేనైతే ఇప్పుడు మూకుడి హీట్ అయిపోయింది, ఇప్పుడు ఆయిల్ అయితే పోసుకుంటున్నాను.
2 స్పూన్స్ ఆయిల్ పోసుకుంటున్నా తాలింపు పెట్టుకోవడానికి. ఇప్పుడైతే ఇందులో నేను ఫస్ట్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను ఎల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. ఎల్లుల్లిపాయలను చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటే త్వరగా మగ్గుతాయి, అందుకనే అలా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే నేను జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇందులో ఆవాలు కూడా వేసుకుంటున్నాను నేను. ఆవాలు వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. ఇప్పుడైతే ఎండుమిర్చి వేసుకుంటున్నా. గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి ఇవి. ఇప్పుడైతే నేను ఎండుమిర్చి వేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. స్మెల్ బాగుంటుందని చెప్పి నేను కొత్తిమీర వేసుకుంటున్నాను. అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడైతే ఇవన్నీ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే నేను పప్పు యాడ్ చేసుకుంటాను ఇందులో. బాగా మెత్తగా చేసుకుని పక్కన పెట్టుకున్నాను కదండి పప్పుని, అదైతే యాడ్ చేసుకుంటున్నాను ఇందులో. తాలింపులు వేస్తున్నా. ఇప్పుడైతే నేను మొత్తం కలుపుకుంటున్నానండి.
పప్పు సొరకాయ రెసిపీ చాలా టేస్ట్గా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇందులో మామిడికాయ కూడా వేసాను నేను, పుల్ల పుల్లగా బాగుంటుంది. చిన్నగా ఒక మంట తగిలినిస్తాను నేను. ఒక మంట తగిలించుకున్నాను కదండి, పప్పు అయితే అయిపోయింది. ఇప్పుడైతే నేను ఫైనల్గా కొత్తిమీర అనేది యాడ్ చేసుకుంటున్నాను గార్నిష్ కింద, స్మెల్ బాగుంటుంది. ఫైనల్గా పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకెందుకు, టేస్ట్ చేసేద్దాం. ఓకే అండి, మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకుని గ్యాస్ ఆఫ్ చేసి దించేసుకుందాం.